హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇవన్నీ వచ్చేసి పెళ్లి బ్లౌజెస్ అండి. చూడండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి లంగా అండి. ఇది దీనికి వచ్చేసి టజిల్స్ ఇలా ఇచ్చాను. ఇంత స్టోన్ లేస్తో ఇచ్చానండి టజిల్స్. ఇది వచ్చేసి లంగా. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. అంత బాల్స్ తో వచ్చింది, పైపింగ్ ఇచ్చేసి అలా వచ్చిందండి బాల్స్ తోటి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇదంతా స్కేలప్ ఇచ్చేసి బాల్స్ ఇచ్చానండి. టజిల్స్ చాలా బాగున్నాయి. మనకు వచ్చేసి హ్యాంగింగ్స్ అండి. చాలా టైం పట్టిద్ది, చాలా బాగుంటాయి. ఇదండి బ్లౌజ్. ఇది వచ్చేసి టజిల్స్ అండి. ఇలా ఇచ్చాను పూసలతోటి. టజిల్స్ కూడా, ఇవి కూడా చాలా టైం పట్టిద్ది. శారీ వచ్చేసి ఇదండి. మగ్గం వర్క్ ఇచ్చాను, చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి బంచిలాగా ఇచ్చాను. కింద వచ్చేసి టజిల్స్, హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా క్లాత్ తోనే ఇచ్చానండి. క్లాత్ తోనే ఇచ్చాను. ఇదండి వర్క్. ఇది వచ్చేసి పెళ్లి శారీ అండి. ఇది టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఇంకా శారీ వచ్చేసి ఇది. వర్క్ వచ్చేసి ఇదండి. ఇలాగ వచ్చింది వర్క్ అంతా. స్కాలప్ ఇచ్చేసాను అంతా వర్క్ తోటి. హ్యాండ్స్కి వచ్చేసి ఇదండి వర్క్, చాలా బాగుంది. కింద వచ్చేసి బీడ్స్ ఇలా ఇచ్చాను. ఇదండి హ్యాండ్. ఇదండి టజిల్స్ తోటి పూసలతో వచ్చింది అంతా క్లాత్ తోటి, చాలా బాగుందండి ఇది. బ్లౌజ్ కలర్ తీపోతే ఏమైంది? శారీ వచ్చేసి ఇదండి. సరిపోయింది చీర.
ఇదంతా కంప్యూటర్ వర్క్ అండి. కొద్ది వర్క్ ఇలా ఇచ్చాను. ఇది కూడా చాలా వచ్చేసి మధ్యలో బార్డర్స్ వచ్చింది, బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. వచ్చేసి ఇలా చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇదంతా పైపింగ్ ఇచ్చేసాము, రోల్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి చిన్న ఫ్లవర్ లాగా వచ్చేసి పైపింగ్ ఇచ్చేసాను. ఇవి చిన్న చిన్న మోడల్స్ చాలా బాగుంటాయి బ్లౌజ్కి. ప్రైజెస్ వచ్చేసి ఇలా ఇచ్చాము బ్లౌజ్. ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much and keep watching.